ఈ హాస్టల్స్ లో ఏవైతే వసతులు లేవో, ఆడపిల్లల ఇతర సమస్యల్ని ప్రభుత్వం పట్టించుకుంటలేదని ఏదైతే ఉన్నదో, మీ సొంత తల్లిదండ్రులు ఆర్థికంగా నిలదొక్కుంటే మిమ్మల్ని ఏ విధంగా చూసుకుంటారో ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చూసుకునే విధంగా పరిపాలనలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి పర్టికులర్ గా girls, S C, S T, B C, other ఏవైతే హాస్టల్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఉత్తమంగా నిర్వహించే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ తీసుకుంటుంది.
సిగ్గుందా రేవంత్ రెడ్డి నీకు చెప్తున్నాం. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యూనివర్సిటీ ఉన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తా, విద్యార్థుల పక్షాన ఉంటా, వాళ్ళకి ఎలాంటి అన్యాయం జరగకుండా చూసుకుంటాను, విద్యార్థులకు న్యాయం చేయలేని వాని నువ్వెందుకు రా సీఎం, రాజీనామా చేయి. విద్యార్థులు ఈ రోజు రోడ్డుకి ఎక్కిరు, విద్యార్థులకు న్యాయం చేయలేని వాని నువ్వెందుకు సీఎం వీసీ కుంభకై మీరు విద్యార్థులను ఇలా చేస్తున్నారా? ఇప్పుడు చూసినట్లయితే ఒక అమ్మాయికి ఇద్దరికి గాయాలైన హాస్పిటల్కి తీసుకుపోయారు. వాళ్ళ పరిస్థితి ఏంది? భవిష్యత్తులో బాగుంటాయని యూనివర్సిటీలో చదువుకుంటారని యూనివర్సిటీ మీద, వీసీ మీద, రిజిస్ట్రార్ మీద, మీ మీద నమ్మకాలు పెట్టుకొని ఈ రోజు ఇక్కడ పంపిస్తే ఇదా మీరు చేసేది?